హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Phone Pay Google Pay వాడేవారందరికీ ముఖ్య గమనిక, వెంటనే ఈ సెట్టింగ్ అయితే కనుక మీ మొబైల్లో ఉన్నట్లయితే వెంటనే ఆఫ్ చేసుకోండి, లేదంటే మీ ఖాతా ఖాళీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఇది అయితే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మీ friends and family members share చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫోన్ పే గూగుల్ పే యూజర్లందరూ కూడా జాగ్రత్త, ఆ ఫీచర్ ఆఫ్ చేయకపోతే మీ ఖాతా ఖాళీ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. వివరం చూస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు డిజిటల్ పేమెంట్స్ అయితే పెరిగిపోయాయి. మన దేశంలో కూడా డిజిటల్ పేమెంట్స్ ఊపందుకుంటున్నాయి. పదుల రూపాయల నుంచి లక్షల రూపాయల వరకు కూడా యూపీఐ ద్వారానే ఈ లావాదేవీలు కొనసాగుతున్నాయి. బ్యాంకులకు వెళ్ళి డబ్బులు డ్రా చేసేవారు చాలా వరకు తగ్గిపోయారు. వ్యక్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఈజీ లావాదేవీలకి అలవాటు పడి యూపీఐ, ఫోన్ పే, గూగుల్ పే ఇలా ఇతర యూపీఐ యాప్ల ద్వారా అన్ని రకాల లావాదేవీలను కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం బిజీ లైఫ్లో ప్రతి నెలా చెల్లించే మొబైల్ రీఛార్జ్ బిల్స్, అలాగే internet recharge bills, TV recharge bills, current bills, water bills ఇలా నెలవారీగా చెల్లించేవన్నీ కూడా ఆటో పే ఆప్షన్ అయితే ఎనేబుల్ చేసుకుంటున్నారు. దాంతో ఆటోమేటిక్గా ప్రతి నెల ఆ డేట్ వచ్చేటప్పటికి మన బిల్లులు అయితే ఆటోమేటిక్గా పే అయిపోతాయి, మన అకౌంట్లోంచి కట్ అయిపోతాయి. ఈ ఫీచర్ వల్ల సమయంతో పాటు గుర్తుకు లేకున్నా ఆటోమేటిక్గా చెల్లింపులు అయితే జరిగిపోతాయి. అయితే ఇలాంటి ఫీచర్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అన్ని నష్టం కూడా ఉంది, అంటే అంత నష్టం కూడా ఉందని చెప్తున్నారు. అయితే మన ఫోన్ పే గూగుల్ పేలో ఆటోమేటిక్ పే ఆప్షన్ ఎనేబుల్ చేసుకుని ఉంటే మన సర్వీసులను ఆపేసినప్పటికీ కూడా, అంటే మనకి రీఛార్జ్ అవసరం లేకపోయినా, మనం ఆ టీవీ నెట్వర్క్ వాడకపోయినా, అక్కడి నుంచి వాటర్ బిల్ మనం తీసుకోకపోయినా కూడా ఆటోమేటిక్గా అమౌంట్ కట్ అయిపోతూనే ఉంటుంది. ఒకసారి అవసరమైన వాటికి పే చేసుకుంటే నెక్స్ట్ మంత్ కూడా ఆటోమేటిక్గా పే అయిపోతుంది. ఏదో మనకు అవసరం నిమిత్తం ఒకసారి పే చేసినా ఆటోమేటిక్ ఆప్షన్ అనేది ఆన్ అయిపోయినట్టయితే వెంటనే అది నెక్స్ట్ మంత్ కూడా అలాగే పే అయిపోతుంది. వెంటనే దీన్ని డీయాక్టివేట్ చేసుకోకపోతే చెల్లింపులు జరుగుతూనే ఉండి మన ఖాతా అమౌంట్ అయితే ఖాళీ అవుతూ ఉంటుంది. మరి సాధారణంగా ఈ ఆటో ఆప్షన్ ఎలా డీయాక్టివేట్ చేసుకోవాలని చూస్తే మీ స్మార్ట్ ఫోన్లో ఫోన్ పే యాప్ ఓపెన్ చేసి మీ ప్రొఫైల్ పిక్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు పేమెంట్ మేనేజ్మెంట్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పేమెంట్ మేనేజ్మెంట్ సెక్షన్లో కనిపిస్తున్నటువంటి ఆటోపే ఆప్షన్పై అయితే క్లిక్ చేయండి. అలా చేసిన తర్వాత ఆటోపే ఆప్షన్ పాజ్ లేదా డిలీట్ అని రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. అంటే అందాకి నెలకు ఆపమంటారా లేదా డిలీట్ చేయమంటారా అని రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. మీరు ఆటో పైన తాత్కాలికంగా ఆపేయాలనుకుంటే, అంటే ఈ నెలకి మీరు అక్కర్లేదనుకుంటే పాజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఆటోపే శాశ్వతంగా ఆఫ్ చేయాలనుకుంటే డిలీట్ ఆప్షన్ కూడా ఎంచుకోవచ్చు. అప్పుడు మీ ఆటోపే అనేది శాశ్వతంగా డిలీట్ అయిపోతుంది. దాంతో మీకు అయితే కనుక ఎలాంటి నష్టం అయితే ఉండదు. మళ్ళీ నెక్స్ట్ టైం పే చేసుకోవాల్సినప్పుడు మీరు నేరుగా డబ్బులు అయితే పే చేసుకుంటారు, ఆటోమేటిక్గా మీ అకౌంట్లోంచి అయితే కట్ అవ్వవు.